రేపే వినాయక చవితి, చాలా మంచి రోజు. ఈసారి వినాయక చవితి సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ వినాయక చవితి రోజు దీపాన్ని ఈ దిక్కున వెలిగించండి. మీకు ఉండే సకల దరిద్రాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వినాయక చవితి అనేది హిందువులు ఎంతో ఘనంగా జరుపుకునే పండగల్లో ఇది కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. వినాయక చవితి వస్తుంది అనగానే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. ఈ వినాయక చవితిని 9 రోజులు ఎంతో ఘనంగా సాంప్రదాయబద్ధంగా పూజలను నిర్వహిస్తూ ఉంటారు. 10వ రోజు ఆడుతూ పాడుతూ నీటిలో నిమజ్జనం చేస్తారు. అయితే ఈ వినాయక చవితి రోజు మరి ఏ దీపాన్ని ఎక్కడ వెలిగిస్తే మన కష్టాలు తొలగిపోతాయి, అంతేకాదు దీపంలో ఏ ఏ నూనెలు వాడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే వినాయక చవితి అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఏ శుభకార్యం చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా సరే మనం ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజించాకే తరువాత అన్ని కార్యక్రమాలను ప్రారంభిస్తూ ఉంటాము. ఎందుకంటే విఘ్నేశ్వరుణ్ణి ముందుగా పూజించటం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మన పనుల్లో ఉండే ఆటంకాలు, విఘ్నాలు అన్నీ తొలగిపోతాయి, మంచి విజయాలు సాధిస్తారు. అంతేకాదు వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి గరికమాలను వినాయకునికి సమర్పించాలి. అలానే గరికను వినాయకునికి 21 లేదా 11 ఇంకా 108 ఇలా మన ఇష్టానికి తగినట్టుగా సమర్పించాలి. గరిక అంటే వినాయకునికి చాలా ఇష్టం. అయితే ఎరుపు రంగు గన్నేరు పూలు అంటే వినాయకుడికి చాలా ఇష్టం. కానీ ఈసారి వినాయక చవితి అనేది సోమవారంతో కలిసి వచ్చింది. అందువల్ల వినాయకుడికి తెలుపు రంగు పుష్పాలను సమర్పించాలి. అలానే ఎరుపు రంగు పుష్పాలను కూడా సమర్పించాలి. తెలుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు పుష్పాలు, అలానే గరిక మాలను సమర్పిస్తే చాలు, విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషిస్తారు. అంతేకాదు ఆ విఘ్నేశ్వరునికి ఇష్టమైనటువంటి నైవేద్యాలలో ఉండ్రాళ్ళు, కుడుముల పాయసం అంటే చాలా ఇష్టం. వీటిని ఆ విఘ్నేశ్వరునికి సమర్పిస్తే తప్పనిసరి అనుగ్రహిస్తాడు. అలానే రేపు సోమవారంతో కలిసి వచ్చినటువంటి ఈ వినాయక చవితి రోజు విఘ్నేశ్వరునికి దీపాలు ఏ ఏ నూనెతో వెలిగించాలి అంటే, విఘ్నేశ్వరునికి గానగ నూనెతో గనక దీపాన్ని వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు ఐశ్వర్యం రాకుండా అడ్డుకునే చెడు దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి విముక్తి కలుగుతుంది. మీకు ఏవైతే ఆటంకాలు మీ పనిలో కానీ లేదా మీరు చేపట్టిన పనుల్లో ఎప్పుడూ ఆటంకాలే కలిగితే గనక రేపు వినాయక చవితి రోజు దీపం వెలిగించే దానిలో గానగ నూనెను వేసి దీపాన్ని వెలిగించండి. అలానే మీకు ఇంట్లో ఏ పని జరగట్లేదు, ఏ పని అనుకున్నా అది ఏదో రకంగా వాయిదా పడుతుంది, ఇంట్లో మనసు బాగాలేదు అనుకునేవారు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అనుకునేవారు విప్ప నూనెతో మీరు దీపాన్ని వెలిగించండి. విప్ప నూనెతో గనక వినాయకుని ముందు దీపాన్ని వెలిగిస్తే కోటి దీపాలను నార్మల్గా అంటే మనము పూజకు వాడే నూనెతో కోటి దీపాలను వెలిగించినంత పుణ్య ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక అంతేకాకుండా గంధపు నూనెతో దీపాన్ని వెలిగిస్తే మీ గండాలన్నీ తీరిపోతాయి. మీకు ఏవైనా సమస్యలు ఉన్నా సరే వాటి నుండి బయటపడతారు. ఇక రాబోయే సమస్యలు కూడా ఆగిపోతాయి. మీ యొక్క జాతకంలో ఉన్న దుష్ప్రభావాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. మీ జాతకంలో ఎలాంటి చెడు ప్రభావాలు ఉన్నా లేదా తెలిసి తెలియక ఏవైనా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప కర్మాల వల్ల ఈ జన్మలో మీరు ఏవైనా కష్టాలను అనుభవిస్తున్నా సరే వాటి నుండి కూడా విముక్తిని పొందుతారు. అయితే తప్పనిసరి రేపు ఈ నూనెలతో దీపాన్ని వెలిగించండి. ఇంకొకటి, రేపు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని మరి ఈ దిక్కున దీపాన్ని వెలిగించండి. ఈ దిక్కు అనేది వినాయకుని స్థానంగా పరిగణించబడుతుంది. శాస్త్రపరంగా ఈ దిక్కుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. వాస్తుశాస్త్రం పరంగా ఈ దిక్కు అనేది విఘ్నేశ్వరుని స్థానంగా పరిగణించబడింది. అది ఈశాన్యం దిక్కు. ఈశాన్యం దిక్కు అంటేనే లక్ష్మి, కుబేరస్వామి, గణపతి ముగ్గురి స్థానంగా భావించబడుతుంది. అత్యంత పవిత్రమైనటువంటి ఈ స్థానాన్నే ఈశాన్యం అని అంటూ ఉంటారు. కుబేరస్వామి ధనానికి అధిపతి, లక్ష్మీదేవి ధనానికి అధిపతి, వినాయకుడు మన పనుల్లో ఆటంకాలను తొలగించి నిర్విఘ్నంగా పనులు పూర్తయ్యేలాగా దీవిస్తాడు విఘ్నేశ్వరుడు.
ఇక లక్ష్మీదేవి అలానే కుబేరస్వామి మన మూసుకుపోయిన ధన ద్వారాలు ఏవైతే ఉన్నాయో వాటిని తెరిపిస్తారు. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు చూపిస్తారు. కాబట్టి రేపు ఈశాన్యం దిక్కుని పవిత్రంగా ఉంచాలి. అలానే చాలామంది దీపాన్ని వెలిగించే సమయంలో గడ్డ కట్టిన నెయ్యిని వేసి దీపారాధన చేస్తారు. అలా చేయకూడదు అని శాస్త్రం చెబుతుంది. నెయ్యిని కరిగించి తరువాత దీపారాధన చేయాలి. అలానే నైవేద్యంలో కూడా గడ్డ నెయ్యిని వేయకూడదు అని వేద పండితులు చెబుతున్నారు. మనం నెయ్యిని కరిగించాకే మనం నైవేద్యాలను కూడా తయారు చేయాలి. అయితే మనం అనుకుంటూ ఉంటాం గడ్డ నెయ్యిని వేస్తే వేడి పాయసంలో కరిగిపోతుంది కదా అని. కాదు, కరిగించాకే నెయ్యిని వాడాలి అని శాస్త్రం చెబుతుంది. అలానే రేపు వినాయక చవితి సోమవారంతో కలిసి వచ్చినందువల్ల ఆడవారంతా కూడా తెలుపు రంగు దుస్తులను ధరించాలి. మగవారు కూడా తెలుపు రంగు దుస్తులను ధరించి విఘ్నేశ్వరునికి తెలుపు రంగు, ఎరుపు రంగు పుష్పాలతో పూజించాలి. దానితో పాటు తప్పనిసరి ఉండ్రాళ్ళు, కుడుములు నైవేద్యంగా పెట్టి గరికను కూడా పెట్టాలి. వీటిని ఉంచితే చాలు, మీకు అన్ని పత్రాలు దొరకకపోయినా సరే అన్ని పత్రాలను పెట్టి పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. దానితో పాటు రేపు ఈశాన్యం దిక్కున దీపాన్ని తప్పనిసరి వెలిగించాలి. అంతేకాదు, ఇంట్లో ధూపాన్ని వేసేటప్పుడు ఊదుతూ ఉంటారు చాలామంది. అలా ఊదితే పూజకి పూర్తి పుణ్య ఫలితం రాదు అని శాస్త్రం చెబుతుంది. విసనకర్రతో కానీ లేదా దేనితోనైనా విసరాలి తప్ప నోటితో ఊదకూడదు. అలా ఊదితే పూజకు ఫలితం అనేది రాదు. ఇక ఈశాన్యం దిక్కున గణపతిని పెడితే చాలా మంచిది. కొంతమంది కుదరక ఈశాన్యం దిక్కున పెట్టని వారు కనీసం ఈశాన్యం దిక్కుని శుభ్రం చేసి 2 మట్టి ప్రమిదలను ఉంచి ఆ ప్రమిదలను ఏదైనా రాగి లేదా ఇత్తడి ప్లేట్లో ఉంచి అక్కడ దీపారాధన చేయాలి.